సంతనూతలపాడు నియోజకవర్గం నాగులుప్పాడు మండలంలో కాంగ్రెస్ పార్టీలోను, ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోను ఎంతో అనుభవం ఉన్న సీనియర్ నాయకులు దివి పున్నారావు తెలుగుదేశం పార్టీలో చేరారు. సీనియర్ నాయకులు పున్నారావుకు tdp కూటమి అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ తెలుగుదేశం పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానం పలికారు. పున్నారావుతో పాటు అనుచరులు, బంధుమిత్రులు, శ్రేయాభిలాషులు సుమారు వంద కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరాయి. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర సెక్రటరీ అడకా స్వాములు, మాజీ మండల అధ్యక్షుడు ముప్పవరపు వీరయ్య చౌదరి, తెలుగుదేశం బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు తేళ్ల మనోజ్ కుమార్ సురేష్, సీనియర్ నాయకులు గుమ్మడి సాయిబాబు, మండల మాజీ జడ్పీటీసీ ఖాజావలి, మండల సెక్రటరీ కాకర్ల లక్ష్మీవర ప్రసాద్, గ్రామ పార్టీ అధ్యక్షుడు శరత్, చెరుకూరు వెంకి, మాజీ సర్పంచ్ నార్నె చంచయ్య, నార్నె అంజయ్య, శేషారావు, పునుగుపాటి సుబ్బరామమ్మ, రావిపాటి మల్లికార్జునరావు, నార్నె అవినాష్, చుండూరు నాగేశ్వరరావు, ఝాన్సీ మరియు పలువురు మండల పార్టీ నాయకులు, గ్రామ నాయకులు పాల్గొన్నారు.
బయట పడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే, అప్పుల నుంచి, పన్నుల నుంచి, గతుకుల గతుకుల దారుల నుంచి బయటపడాలంటే, కల్తీ నుంచి, కుట్రల నుంచి, కబ్జా కోరుల కోరల నుంచి బయటపడాలంటే, జరుగుతున్న గూండాగిరి నుంచి, పెరుగుతున్న సరుకుల ధర నుంచి, బిగుసుకున్న నరకపు చెర నుంచి, ప్రలోభాల ఎర నుంచి బయటపడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే, బయటపడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. రాజధాని లేదు, రాష్ట్రాభివృద్ధి లేదు, బ్రతుకు తెరువు లేదు, నేతకు నీతి అసలు లేదు, యువతకు ఉద్యోగం లేదు, ప్రజలకు ప్రశాంతతే లేదు, మాటకు స్వేచ్ఛ ఇచ్చట లేదు, మనిషికి రక్షణంటూ లేదు. గంజాయి గుప్పు గుప్పున పొగలు చిమ్ముతుంటే, మద్యం ఏరుల్లాగా పొంగి పారుతుంటే, మత్తులోన యువత మొత్తం మునిగి తేలుతుంటే, మృత్యు భేరి ప్రతి ఊరిలో మారు మోగుతుంటే, బయట పడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే, బయట పడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. రత్నాలెన్నున్నా బతుకున రాళ్లే మిగిలాయి, పథకాలెన్నున్నా సొమ్మును పన్నులే మింగాయి, భూములు మనకున్నా అవి మరు భూములు అయ్యాయి, వనరులు మనకున్నా చివరికి వలసలు పెరిగాయి. పేదవాడు ఇంకా ఇంకా పేదోడవుతుంటే, అధికారం అండున్నోడు పైకి ఎక్కుతుంటే, తెలివితేటలున్నవాడు అణగదొక్కబడితే, బయట పడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే, బయట పడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చిచ్చులు రగిలాయి, ఎన్నో హత్యలు జరిగాయి, పుస్తెలు తెగినాయి, ఇంట్లో పస్తులు పెరిగాయి, ప్రతి ఇంట దరిద్రమే కొలువు తీరుతుంటే, ప్రతి కంట రక్తమే కన్నీరవుతుంటే, ప్రతి చేయి సాయం కోసం ఎదురు చూస్తూ ఉంటే, బయట పడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే, బయట పడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. గెలవాల్సిందే, నిలవాల్సిందే, గెలవాల్సిందే, నిలవాల్సిందే.
బయట పడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే, అప్పుల నుంచి, పన్నుల నుంచి, గతుకుల గతుకుల దారుల నుంచి బయటపడాలంటే, కల్తీ నుంచి, కుట్రల నుంచి, కబ్జా కోరుల కోరల నుంచి బయటపడాలంటే, జరుగుతున్న గూండాగిరి నుంచి, పెరుగుతున్న సరుకుల ధర నుంచి, బిగుసుకున్న నరకపు చెర నుంచి, ప్రలోభాల ఎర నుంచి బయటపడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే, బయటపడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
రాజధాని లేదు, రాష్ట్రాభివృద్ధి లేదు, బ్రతుకు తెరువు లేదు, నేతకు నీతి అసలు లేదు, యువతకు ఉద్యోగం లేదు, ప్రజలకు ప్రశాంతతే లేదు, మాటకు స్వేచ్ఛ ఇచ్చట లేదు, మనిషికి రక్షణంటూ లేదు. గంజాయి గుప్పు గుప్పున పొగలు చిమ్ముతుంటే, మద్యం ఏరుల్లాగా పొంగి పారుతుంటే, మత్తులోన యువత మొత్తం మునిగి తేలుతుంటే, మృత్యుభేరి ప్రతి ఊరిలో మారు మోగుతుంటే,
బయటపడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే, బయటపడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
పథకాలెన్నున్నా బతుకున రాళ్లే మిగిలాయి, పథకాలెన్నున్నా సొమ్మును పన్నులే మింగాయి. భూములు మనకున్నా అవి మరు భూములు అయ్యాయి, వనరులు మనకున్నా చివరికి వలసలు పెరిగాయి. పేదవాడు ఇంకా ఇంకా పేదోడవుతుంటే.
నన్ను నమ్మి నాతోటి వచ్చిన జనానికి అందరికీ నేను న్యాయం చేయడానికి సిద్ధంగా ఉంటాను, ఎప్పుడూ ఉంటాను. అనివార్య కారణాల వల్ల నేను నన్ను అవతల నన్ను ఇబ్బంది పెట్టారు కాబట్టి నేను తెలుగుదేశంలో చేరటం జరిగింది. నా పని వరకు నేను విజయ్ కుమార్ గారు విజయ్ కుమార్ గారికి ఎమ్మటపడి నా శాయశక్తుల మీ అందరి పనులు నేను చేస్తానని మీకు అందరికి హామీ ఇస్తున్నాను. నేను గతంలో చేశా, నలభై సంవత్సరం ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి నేను రాజకీయం చేశా. ఈ రోజుకు నాకు ఏమి ఎదురులేదు. ఈ రెండు మూడు సంవత్సరాల్లోనే పడాల్సిన ఇబ్బందులన్నీ పడ్డాం. అందువల్లనే నేను అసలు వదిలేసి రాజకీయాలు ఇంట్లో ఉందామని ఒక నిర్ణయానికి వచ్చా. కానీ కొంతమంది ఏముంది వాడిదేముంది ఈడిదేముంది అనే మాటల వల్లనే నేను ఇలా తెలుగుదేశం పార్టీలో చేరాను. నాకు ఉందో లేదో చూపిస్తా, విజయ్ కుమార్ గారికి మెజార్టీ తెప్పిస్తా అని నా నమ్మకం.
పార్టీలో చేరినందుకు మేము మేము స్వాగతం తెలియజేస్తున్నాము. బాబాయ్, మీ వెనక మేమున్నాము, మా వెనక ఇంకోరు వేరే చౌదరి ఉన్నాడు, విజయ్ కుమార్ గారు ఉన్నారు. ఏ సమస్య ఉన్నా గ్రామంలో గొడవ అనేది లేకుండా మేము కూడా యువత అంతా కూడా ఏ చిన్న గొడవ లేకుండా గ్రామం సుభిక్షంగా ఉండాలని, గ్రామ శ్రేయస్సు కొరకు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిని చేయాలి. బిఎన్ విజయ్ కుమార్ గారు ఇది నాలుగోసారి ఈ స్థానంలో నాలుగోసారి కంటెస్ట్ కంటెస్ట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు ఆయన మీద పోటీ చేసిన వాళ్ళు నెక్స్ట్ ఎలక్షన్కి లేరు. ఇది నాలుగోసారి కాబట్టి మ మండలంలో కూడా రేపు పోతారం అనేది రికార్డు బ్రేక్ అయింది. ఎందుకంటే ఇక్కడ గతంలో ఎంత మన నూట తొంభై రెండు, నూట తొంభై మూడు, నూట తొంభై నాలుగు మూడు బూతులు ఉన్నాయి. ఈ బూతుల్లో ఎంత మెజార్టీ ఇంతకుముందు పార్టీకి ఎంత ఎంత లెస్ అయ్యింది, ఇప్పుడు ఎంత రాబోతుంది, రేపు మనకి ఎలక్షన్స్ రిజల్ట్ వచ్చిన సెకండ్స్లో తెలిసిపోతుంది. మన విజయ్ కుమార్ గారిని ఎమ్మెల్యే చేసుకోవాల లక్ష్యంతో ఇప్పుడు పున్నారా బాబాయ్తో ఎంతమంది అయితే జాయిన్ అవుతున్నారో దాదాపు ఇంటికి ఒక కార్యకర్త లెక్కన వంద మంది చేరుంటారు. వంద మంది అంటే దాదాపు నాలుగైదు వందల మంది ఇవాళ పార్టీలో చేరారు. మీరందరూ మీరందరూ ఇంకా కొంతమంది ప్రేరేపితం చేసి ఆయన ఇవాళ రేపు అనగానే మెజార్టీ రాకపోతే బాబాయ్ గారు పరువు పోతుంది. మీరు అది గుర్తుపెట్టుకొని మీరు మేము మిత్రులుగా అంతా కలిసి ఉంటాం. మీకే కష్టం వచ్చినా మేము చూసుకుంటాము. మా నాయకత్వము ఆయన కాదు నాయకత్వం, ఏకనాయకత్వం కాకుండా బహునాయకత్వంలో మా వెనక వేరే అన్న ఉన్నాడు, విజయ్ కుమార్ గారు ఉన్నారు. ఏ ప్రాబ్లం వచ్చినా మేము చూసుకుంటాము. గ్రామంలో తెలుగుదేశం జెండా ఎగరాలి. దీని ద్వారా ఏ పని ఉన్నా కూడా మా ఇద్ద అందరి సారథ్యంలో ఏ చిన్న ప్రాబ్లం రాకుండా మేము చూసుకుంటామని మీరందరూ మీ ఇక్కడి నుంచి ఎలక్షన్ జరిగే పది రోజులు కష్టపడితేనే మీరు ఇన్నాళ్ళు పున్నారా బాబాయ్ మీకు చేసిన పనులకి మీరు దానికి మూల్యం చెల్లించిన వాళ్ళు అవుతారు. కాబట్టి అందరూ ఎటువంటి ఏ విధమైన ఏ మనసులో పెట్టుకోకుండా అందరం కలిసి పనిచేద్దాం. విజయ్ కుమార్ గారికి రేపు మండలంలో పోతవరం అనేది రికార్డు బ్రేక్ అయింది. ఇవాళ ఈ కలయిక కూడా పోతవరం చరిత్రలో ఇది ఒక కలికితురాయి, మైలురాయి. ఈ ఈ కార్యక్రమం జరగడానికి విజయ్ కుమార్ గారు చేసిన కృషి, వేరే చేసిన కృషి, మిగతా నాయకులు అందరు చేసిన కృషికి మేము అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
నాగులుప్పలపాడు మండలం పోతవరం గ్రామంలో తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి గౌరవనీయులు మాజీ మండల మండల పార్టీ కాంగ్రెస్ పార్టీలో, అదేవిధంగా వైఎస్ఆర్ పార్టీలో చేరిన మండల అధ్యక్షుడిగా పనిచేసినటువంటి గౌరవనీయులు పెద్దలు పున్నారావు గారు, అదేవిధంగా మాజీ ఎంపీపీ గారు పున్నారావు గారి భార్య సతీమణి ఆవిడ, వారి అనుచర బృందం అంతా ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. వాళ్ళందరికీ ముందుగా మా తెలుగు మన విజయ్ కుమార్ గారి తరఫున, మండల తెలుగుదేశం పార్టీ తరఫున ముందుగా హృదయపూర్వకమైన అభినందనలు, స్వాగతం. ఖచ్చితంగా పున్నారావు అన్న ఏ పార్టీలో ఉన్నప్పుడు కూడా, ఆయన పక్క పార్టీలో ఉన్నప్పుడు కూడా మేము ఎప్పుడూ ఆయన్ని చాలా గౌరవించేవాళ్ళం. ఎందుకంటే విలువలతో కూడిన రాజకీయం చేశాడు. ఎప్పుడు అనవసరంగా ఎవరిని నిందించడం కానీ ఎవరిని ఇబ్బంది పెట్టడం కానీ పున్నారావు అన్న చేయలేదు. ఆయన ఒక పార్టీలో, నేను ఒక పార్టీలో ఉన్నప్పుడు కూడా ఆయనతోటి కలిసి మాట్లాడుకొని అన్న ఏది ఎలా ఉంది ఏంటి అనేది, ఆ అక్క కూడా ఎంపీపీగా చేసినప్పుడు నేను అమనబోలు ఉప సర్పంచ్గా చేశాను. ఆ టైంలో ఆ అక్కతో కూడా నాకు మంచి రిలేషన్ ఉండేది, పా పక్క పార్టీలైనా. అంత మంచి వ్యక్తి పున్నారావు అన్న. ఈరోజు మండలంలో కానీ పోతవరం గ్రామంలో మా పార్టీ అధ్యక్షుడు శరత్ కానీ, మా వెంకీ కానీ, లేకపోతే చంచయ్య గారు కానీ, అదేవిధంగా అంజయ్య గారు కానీ, మా మల్లేశ్వరరావు గారు కానీ, ఇక్కడున్న తెలుగుదేశం పార్టీ నాయకులంతా పున్నారావు గారు పార్టీలో చేరతానున్నప్పుడు ఆయన వస్తే మనం బలపడతాము, మీరు ఎట్లయినా కానీ పున్నారావు గారితో మాట్లాడి కోఆర్డినేట్ చేసి ఆయన ఖచ్చితంగా పార్టీలోకి వచ్చే విధంగా చూడండి అన్నారు తప్పితే, సహజంగా ఏ ఊర్లైనా ఉన్న నాయకులు ఇంకొకరు రావడానికి ఒప్పుకోరు. కానీ ఈ గ్రామంలో ఎంత ఆనందకరమైన విషయం అంటే విజయ్ కుమార్కి మాకు చిన్న ప్రాబ్లం కూడా లేకుండా వాళ్ళే అవసరమైతే మేము పోయి పున్నారావు గారిని ఇంటికి వెళ్ళి ఆహ్వానించి తీసుకొచ్చి పార్టీలో చేరుస్తామని చెప్పి మా గ్రామ పార్టీ ముందుకు రావడం జరిగింది. అందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇప్పుడు మా పున్నారావు గారి కలయిక వల్ల ఈ మండలంలో తెలుగుదేశం పార్టీ ఆల్రెడీ ఈ మండలంలో బలంగా ఉన్నాం. పున్నారావు గారి చేరికతోటి మా బలం వెయ్యి ఏనుగులంత అయింది. ఖచ్చితంగా ఈ మండలంలో పదివేల ఓట్ల మెజార్టీతోటి మా విజయ్ కుమార్ గెలుపుకి మా మండలమే పునాదిగా నిలిచిద్దని చెప్పి తెలియజేస్తూ.
మన విజయకుమారి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నందుకు పోతవరం గ్రామ పెద్దలకి, తోటి మహిళలకి అందరికీ నమస్కారాలు. ఈరోజు మా తమ్ముడు పున్నారావు గారు పార్టీలో చేరినందుకు చాలా ఆనందంగా ఉంది నాకైతే మాత్రం. కానీ వాళ్ళు ఇవ్వకపోయినా కూడా నేను మాట్లాడతానని అడిగా వాళ్ళని.
కానీ మనకు తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా అభివృద్ధి కార్యక్రమాలు జరగాలంటే మన తెలుగుదేశం పార్టీలోనే జరుగుతాయి. ఎన్టీ రామారావు ఉన్న కాడి నుంచి చంద్రబాబు నాయుడు వచ్చిన అన్ని కార్యక్రమాలు కూడా మంచిగా జరిగాయి. మన గ్రామం అభివృద్ధి చేసుకోవాలంటే ఇప్పుడు పున్నారావు వచ్చాడు కాబట్టి మన పార్టీలోకి మంచిగా మన గ్రామం అభివృద్ధి కావాలని చెప్పి మీరందరూ కోరుకొని మంచి మెజార్టీతోటి మన మా ఎమ్మెల్యే గారిని మంచి మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
పెద్దలు పూర్ణారావు గారు తెలుగుదేశం పార్టీలో చేరటం మాకెంతో సంతోషంగా ఉంది. ఆయన ముప్పై ఏళ్ళ నుంచి రాజకీయాలు చేస్తున్నాడు. ఆయన ప్రజల కోసం, పోతవరం గ్రామం కోసం, నాగులుప్పలపాడు మండలం అభివృద్ధి ప్రజల కోసమే ఆయన రాజకీయాలు చేస్తున్న విషయం మా అందరికీ తెలుసు. అలాంటి మంచి వ్యక్తి, పెద్ద నాయకుడు, ప్రజల్లో ఉన్న నాయకుడు, ప్రజలకి అభి ప్రజలు అభిమానించే నాయకుడు ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఈ సమయంలో జాయిన్ కావటం మేమందరం చాలా సంతోషంగా ఉన్నాం. ఆయనకి ప్రత్యేకంగా అభినందనలు మా పార్టీలో చేరినందుకు తెలియజేస్తూ ఉన్నాం. ఒకటి, ఈరోజు ఆయన జాయిన్ కావడం రెండే రెండు కారణాలు. ఒకటి, పార్టీలో ఆయన అంత సీనియర్ నాయకుడు అయినా కానీ ఆయనకి సరిగా ఇబ్బందులు పెట్టడం వల్ల ఆయన ఒక జాయిన్ అవుతున్నారు. అదే కాకుండా ఈరోజు ఉన్న రాష్ట్ర పరిస్థితుల్లో అభివృద్ధి, సంక్షేమం పది మందిని కలుపుకొని వెళ్ళే విధానం అవసరము. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం చాలా అవసరం. ఈ రెండు విషయాలలో ఆయన మా పార్టీలో జాయిన్ చేసుకొని మేము మేము చాలా సంతోషంగా ఉన్నాం. ఈ సందర్భంగా నేను అందరికీ తెలియజేసేది ఏంటిదంటే, పూర్ణారావు గారు ముప్పై ఎనిమిది నుంచి రాజకీయాల్లో ఉన్నారు. ఆయనకు ఇవ్వాల్సిన గౌరవము, తీ మద్దతు మేమందరం ఇస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాము. ఒక ఒక విధంగా తెలియజేసేది ఏంటిదంటే, గ్రామాల్లో చేరికలు ఉన్నప్పుడు కొన్ని అటు ఇటు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఈ గ్రామంలో అందరూ పున్నారావు గారు మాకు కావాలి, మా village కి మా మండలానికి ఆయన ఉపయోగపడతాడు అని అంత ఏక ఏకతాటిగా మా తెలుగుదేశం వాళ్ళు అందరూ చేశారు. అంటే దాన్ని బట్టే మనకు అర్థమవుతుంది ఇక్కడ ఎంత బాగున్నారు. రాబోయే కాలంలో అందరినీ కలుపుకొని ఏమి ఇబ్బంది లేకుండా, పాత కొత్త అందరినీ బాగా కలుపుకొని ఎవ్వరి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే విధంగా అందరినీ సంప్రదించుకుంటూ ముందుకెళ్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకొకసారి పూర్ణారావు గారు మా పార్టీలో జాయిన్ అయినందుకు మేము ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఆయనకి తగిన గౌరవము, మర్యాద, ఆయనతో వచ్చిన వాళ్ళందరికీ మా వంతు సహాయము, పనులు అందరితో పాటు చేస్తామని, మీరు ఈ గ్రామంలో ఎన్నడూ లేని విధంగా మంచి మెజారిటీ చూపిస్తారని నేను కోరుకుంటా ఉన్నాను. రా వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వమే, ఎమ్మెల్యే అయ్యేది ఈ ఉత్సాహం చూస్తూ ఉంటే విజయ్ కుమారే. మేమందరం కలిసి ఇక్కడ ఉన్న వీరయ్య గారు, పూర్ణారావు గారు, ఇక్కడ ఉన్న అందరూ మా తెలుగుదేశం నాయకులు, మనోజులు అందరూ మేము ఈ గ్రామానికి, ఈ మండలానికి మా వంతు కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.